ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు సంచలన వ్యాఖ్యలు. ఎన్ని నోటీసులు ఇచ్చినా కూడా చలో విజయవాడ నిర్వహించి తీరుతాం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలో ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వ్యవహార శైలి కారణంగా ఉద్యోగుల రోడ్లపైకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుందని ఏపీ ఐకాస బండి చైర్మన్ బండి శ్రీనివాసరావు అన్నారు. ఎన్ని ఆటంకాలు సృష్టించినా, పోలీసులు ఎన్ని నోటీసులు ఇచ్చినా తమ లక్ష్యం నెరవేరకో నెరవేరే వరకు ఉద్యమం కొనసాగుతుందని చెప్పారు. ఏపీ ఐకాస ఈ నెల ఇరవై ఏడున పిలుపునిచ్చిన చలో విజయవాడ పోర్టల్ను కూడా ఆవిష్కరించారు. ప్రభుత్వం ఎన్ని ఏమి అంటే కొత్తగా ఏమీ కోర ఏమీ కోరడం లేదు ప్రభుత్వాన్ని, మేము దాచుకున్న డబ్బులు ఇస్తే చాలని మాత్రమే అడుగుతున్నాం. చలో విజయవాడకు అనుమతి లేదంటూ పోలీసులు నోటీసులు అయితే ఇచ్చారు. ప్రభుత్వం నిధులు ఇస్తే నోటీసులు ఇచ్చే పని ఉండదు కదా అంటూ వీరైతే అన్నారు. మొత్తం ఏం చూసుకున్నట్లయితే మా డబ్బులు మాకు ఇవ్వాలని అటు ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు పోలీసులు ముందస్తు నోటీసులు అయితే జారీ చేస్తున్నారని, ఇటువంటి చర్యలే ఉద్యోగులపై మానుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి హితబోధ అయితే చేయడం జరిగిందనమాట వీరు. సో ప్రతి ఒక్క ఉద్యోగి, పెన్షనర్ ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.